ఏపీ ఇకపై డేటా సెంటర్ల హబ్గా మారబోతోంది. ఇందుకు సంబంధించిన చారిత్రక ఘట్టానికి విశాఖపట్నం వేదికైంది. దేశంలోనే తొలి గూగుల్ ఏఐ హబ్ కోసం ఏపీ గవర్నమెంట్ ఢిల్లీలో కేంద్ర మంత్రుల సమక్షంలో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. గూగుల్ ఈ సెంటర్లో ఏకంగా 87,520 కోట్లను ఇన్వెస్ట్ చేయనుండగా దీని స్కేల్ కెపాసిటీ 1 గిగావాట్గా నిర్ణయించారు. ఇదే కాదు, ఇంకా ప్రతిష్టాత్మక వాటర్ వర్త్ ప్రాజెక్టులో కూడా విశాఖపట్నం అనుసంధానం కావడంతో ఇటు విశాఖ మొత్తంగా ఏపీ టెక్నాలజికల్ హబ్గా మారడానికి పునాదులు పడ్డాయి.
విశాఖ కేంద్రంగా గూగుల్ డేటా సెంటర్కు తొలి అడుగు పడింది. కేంద్ర మంత్రుల సమక్షంలో ఢిల్లీలో ఏపీ ప్రభుత్వం గూగుల్తో ఒప్పందం చేసుకుంది. ఈ డేటా సెంటర్ వైద్యారోగ్యం, విద్య, వ్యవసాయం, పరిశ్రమలు తదితర రంగాల్లో సేవలు అందించనుంది. విశాఖ నుంచి సింగపూర్, మలేషియా, ఆస్ట్రేలియా దేశాలతో సబ్సీ కేబుల్ ద్వారా గూగుల్ ఏఐ డేటా సెంటర్ అనుసంధానం కానుంది. గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుతో 1.88 లక్షల మందికి ఉపాధి లభించనుంది. మరోవైపు డైనమిక్ సిటీ విశాఖపట్నంలో గూగుల్ ఏఐ హబ్ను లాంచ్ చేయడంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హర్షం వ్యక్తం చేశారు. అన్ని కోణాల నుంచి వచ్చిన ఈ పెట్టుబడిలో గిగావాట్ స్కేల్ డేటా సెంటర్ల రూపంలో మౌలిక సదుపాయాలు వికసిత్ భారత్కి దోహదం చేస్తాయని ఎక్స్ వేదికగా స్పందించారాయన. గూగుల్తో డీల్ సందర్భంగా మాట్లాడిన ముఖ్యమంత్రి చంద్రబాబు టెక్నాలజీని అందుకోవడంలో ఏపీ ముందుంటుందంటూ చెప్పారు. అలానే హైదరాబాద్ని డెవలప్ చేసిన తీరుని కూడా గుర్తు చేసుకున్నారు. 2047 నాటికి వికసిత్ భారత్ కల నెరవేరుతుందని హార్డ్ వర్క్ కాదు స్మార్ట్ వర్క్ నినాదాన్ని తీసుకొచ్చామన్నారు.
Really, it is very inspiring. And also Visakhapatnam, at that time Hyderabad, now Visakhapatnam. Even Hyderabad, I brought Microsoft at that time. First time Microsoft has come to Hyderabad. Today, Google has come to Visakhapatnam. We are very happy. According to me, we are in an inspiring time. Technology is matured. I have seen once land line telephones. It was ornamental. Never it worked.
Google data center ఏర్పాటులో ప్రధాని మోదీ కీలకంగా వ్యవహరించారని సీఎం చంద్రబాబు గుర్తు చేస్తూ కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్, నిర్మలా సీతారామన్కు ధన్యవాదాలు తెలియజేశారు. ఇదే కార్యక్రమంలో పాల్గొన్న Google Cloud Global CEO Thomas Kurian America బయట ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడి ఇదే ప్రథమంగా చెప్పుకొచ్చారు. గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుకు అడుగులు పడడంతో ఇక రాబోయే రోజుల్లో వైజాగ్ పేరుతో పాటు ఏపీ డేటా సెంటర్ల హబ్గా మారుతుందనే అంచనాలు నెలకొన్నాయి.